Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మలై లడ్డు అండి. టేస్టీగా, ఎమ్మీగా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అందులోనే నేను ఇక్కడ సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకుంటున్నానండి. మిల్క్ అనేది బాయిల్ అవ్వాలండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. సైడ్స్ అంతా మీగడ, మధ్యలో మీగడ కట్టేస్తుంది కదండి పాల మీద, అది కూడా పాలల్లో కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇలా మిల్క్ అనేవి తెరులుతూ ఉంటాయండి. మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఫైవ్ సెకండ్స్కి, టెన్ సెకండ్స్కి ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ ఆ మీగడ, ఇలా వచ్చిన మీగడంతా పాలల్లో కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలండి. మనం మిల్క్ బాయిల్ చేసుకోవడానికి తీసుకున్న కడాయి అనేది కొంచెం మందంగానే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. అడుగంటి టేస్ట్ అంత బాగోదండి, మాడు స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తుంది స్వీట్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ తీసుకున్నాం కదండి. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ వచ్చిన తర్వాత ఇందులోకి వన్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అప్రాక్సిమేట్గా ఫోర్ స్పూన్స్ వేసుకోండి. మీరు స్వీట్కి తగ్గట్టు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. షుగర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ నేను లెమన్ వాటర్ అండి, లెమన్ జ్యూస్ వాటర్ మిక్స్ చేసి ఒక వన్ స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. మీకు ఒకవేళ కొంచెం సరిపోదు అనిపిస్తే ఒక టూ డ్రాప్స్ వేసుకోండి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే స్టార్టింగ్లోనే లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటారండి. అలా కంటే కూడా కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత మాత్రమే లెమన్ జ్యూస్ యాడ్ చేయండి. పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్ మలై లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. మిక్స్ చేస్తూ ఉంటే మిల్క్ అనేది కొంచెం చిక్కబడుతుందండి, క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇలా ఒక four to five minutes cook చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిక్కబడుతుంది పాలనేది.
మరి ఎక్కువగా విరగకుండా పాలు అనేవి ఇలా క్రీమీ క్రీమీగా ఉంటాయండి. మనం కొంచెం తెరిలిన తర్వాత లెమన్ వేసుకోవడం వల్ల ఇందులోనే one cup milk powder add చేస్తున్నానండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేయాలండి, లేకపోతే అడుగంటుతుంది. మిక్స్ చేస్తూ కొంచెం దగ్గర పడేలాగా కుక్ చేసుకోవాలండి. వన్ మినిట్ అలా కుక్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుందండి. చూసారు కదా, ఇలా వచ్చినప్పుడే ఇందులోకి గీ కూడా యాడ్ చేసుకోండి. ఒక వన్ స్పూను గీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉండండి. చూసారు కదా, ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టిగానే అవుతుందండి కన్సిస్టెన్సీ అనేది. దీన్ని ఇలా ఈ ప్యాన్కే స్ప్రెడ్ చేసేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసి పెట్టేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోవాలండి. వన్ అవర్ తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ చేసేసుకోండి. మీరు కావాలి అనుకుంటే టూ అవర్స్ అయినా ఉంచేసుకోవచ్చండి. నేనైతే వన్ అవర్ ఉంచాను అంతే. ఇంకా దీన్ని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని హ్యాండ్కి ఇలా ఉండలు చుట్టేసుకోవడమేనండి. టేస్టీగా ఉండే sweet shop style malai laddu ready అయిపోతుందండి. టేస్ట్ సేమ్ అలాగే ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.